ఇంకా ఈ మన భాగవతాలు చదవడం స్టార్ట్ చేశారు. ఆయన చెప్తున్నారు, ఆయన వీడియోస్ చూస్తే మామూలుగా ఉండట్లేదు, ఇది ఉండట్లేదు అని చెప్పేసి.
<laughs>
యాక్చువల్గా ఇప్పుడు లైవ్ వీడియో పెడదామని చెప్పి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అంటే ఆయన బేసిక్గా నాస్తికత్వంలో ఉండేవారు అనమాట.
ఆహాహా.
ఆయన కొద్దిగా వాళ్ళ మదర్ ఫాదర్ మదర్ ఉండడం వల్ల కొద్దిగా క్రిస్టియన్ టైప్ ఉండేవారు అనమాట ఆయన.
అలా ఉండేవాడు. పెడసరం పెడనా పెడసరం.
సో ఇప్పుడు మీ వీడియోస్ చూసి నేను మాట్లాడడం చూసి ఇప్పుడు ఆయన మన phone
మీ వీడియోలు చూసి ఇన్స్పైర్ అయ్యి.
Very very good news. నాస్తికులు వెనక్కి వస్తున్నారు, గొర్రెలు వెనక్కి వస్తున్నాయి, ముస్లింలు వెనక్కి వస్తున్నారు. కాబట్టి ఇది మంచి మార్పు. అందరూ వెనక్కి వచ్చి ఇంటికి వెళ్ళి మన బ్లడ్డేగా, మన డిఎన్ఏగా.
ఆయన మొన్న ఏమన్నారంటే, మన సనాతన ధర్మం గొప్పతనం గురించి మాట్లాడుతూ నాకు ఒక ఇంగ్లీష్ పెట్టారు, నాకు సర్ప్రైజ్ అయ్యాను నేను.
ఏం పెట్టారు?
ఎవరైనా వర్డ్స్తో వినకపోతే ఎస్ అని తీసుకొచ్చి ముందు పెట్టేసి అన్నారు.
వర్డ్స్తో కానీ స్వార్డ్స్తో. వా ఎవరండి బాబు మగాడు, అద్భుతం అద్భుతం అద్భుతం. నాన్న అందుకని మారాలి. ముప్పై ఐదేళ్ళు గొర్రెగా ఉన్న ఆయన ఫోన్ చేసి, గురుగారు మీ వీడియోలు చూసి నేను నేను వెనక్కి వచ్చాను సార్ అన్నారు. మళ్ళీ ఫోన్ చేశాను, ఏం సార్ పాస్టర్ కదా, రెండు చర్చిలు పైసలు వస్తాయి కదా అన్న.
నా భార్య నేను పెళ్లి చేసుకోక ముందు క్రిస్టియన్, నేను కన్వర్ట్ చేసుకొని నేను పెళ్లి చేసుకున్నా.
కాబట్టి మనం మనం ఇలాంటి ప్రయత్నాలు చేస్తే మన తల్లులు మన పిల్లలు రక్షించబడతారు. అలా కాకుండా అన్ని మతాలు ఒకటే అన్నావా, you are a కోయేవో జడ్జెడ్ఏ అంతే. నాన్న మాట్లాడదాం నాన్న. స్వస్తి, జై శ్రీరామ్. పొద్దున్న మళ్ళీ ప్రోగ్రాము.
జై శ్రీరామ్.